ఈరోజు ఐదవ రోజు మా ఇంటి గణపతికి నైవేద్యానికి పాల తేలికలు చేస్తున్నాము. చాలా ఇష్టమైన నైవేద్యం కదా ఉండ్రాలున్నవి. ఇంకా ఇలా చేస్తున్నాము. బెల్లం వేసి చేయాలి, చూపిస్తాం నెక్స్ట్ ప్రాసెస్. పొడి చేసి పెట్టిన బెల్లము, షాబ్దాని బియ్యము, ఇవి ఒక ఎయిటీ పర్సెంట్ అట్లా ఉడికినాయి మంచిగా. మెత్తగా అయినాక ఇందులో బెల్లం వేసుకోవాలి మనము. ఇందులో ఇప్పుడు మనం బెల్లం వేసుకుందాము. ఒక నెయ్యి ప్యాకెట్ ఇది వేసుకున్న తర్వాత మనం పాల పెరికలు అవి ఇందులో వేయాలి. వేస్తే అంటుకోకుండా మంచిగా వస్తాయి విడివిడిగా పాల తేలికలు. ఇప్పుడు అందులో డైరెక్ట్గా ఇట్లా వేయడం వల్ల మంచిగా వస్తాయి విడివిడిగా. చేతితో కూడా వేసుకుంటారు చాలామంది. ఇది ఈజీ ప్రాసెస్ అన్నట్టు. ఇవి ముందే వేసి పెట్టుకున్నాం ప్లేట్లో, కాకపోతే ఇవి తీయడానికి కష్టమవుతుంది. మ్యాగీ నూడిల్స్లా ఉన్నాయి కదా. వేడి నీళ్ళల్లో ఉడకబెట్టి పెట్టినాం కాబట్టి పిండి ఇట్లా అంటుకోకుండా మంచిగా ఉన్నాయి. గణపతికి ఎంతో ఇష్టమైన ఉండ్రాలు మరియు పాల తేలికలు కంప్లీట్ అయిపోయింది. ఇదైతే నైవేద్యం చేయడం అయితే. నెక్స్ట్ పూజ చేయాలి ఇక. తీసుకుపోయి పూజ దగ్గర పెట్టుకొని ఇంకా పూజ కంప్లీట్ చేస్తా.